డ్వాక్రా మహిళలకు స్ఫూర్తి పథకం వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో రైతులు, చేతి వృత్తిదారులకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం స్ఫూర్తి పథకాన్ని రాష్ట్రంలో డ్వాక్రా మహిళా కేంద్రంగా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. తొలుత పదకొండు జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క క్లస్టర్లో వెయ్యి మంది, పదహైదు వందల మంది మహిళలు ఉంటారు. ఒక్కొక్క ప్రాజెక్టుకు కేంద్రం రూ ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేస్తుంది. ఇందులో తొంభై శాతం రాయితీ కూడా ఇస్తుంది. రైతులు, చేతి వృత్తిదారుల నుంచి ధాన్యం వస్తువులను సేకరించి అమ్మకాలు కూడా చేపడతారు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు, డ్వాక్రా మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతోంది.